ఓం నమస్తే. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్ అనే వేద వాంగ్మయ పూతోటలోకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటికే ఈ తోటలోకి ప్రవేశించి వివిధ వేద పుష్పాల పరిమళాన్ని ఆఘ్రాణిస్తూ వేదామృతాన్ని చవి చూస్తున్న వీక్షకులకు శుభాభినందనలు. మీలోని శ్రద్ధకు అభివందనాలు. నా ఈ వేద ప్రచారంలో కలిసి వస్తున్నందుకు ధన్యవాదాలు. ఈరోజు నేను ఒక ఆసక్తికరమైన పండుగను గురించి మీకు తెలియజేయడానికి మీ ముందుకొచ్చాను. ఈ పండుగ పేరును చాలామంది వినే ఉండరు. ఎందుకంటే ఈ పండుగనే మనము ఒకరోజు ముందుగా వినాయక చవితి పేరు మీదుగా జరుపుకుంటున్నాము. ఇది విని ఆశ్చర్యపోతున్నారా? అవును, భాద్రపద శుక్ల పంచమి తిథిన వచ్చే ఋషి పంచమి అనే వైదిక పర్వమే కలియుగంలో పురాణాల ప్రభావంగా వినాయక చవితిగా పరివర్తనం చెందింది. అనాదిగా అంటే సృష్టి ఆది నుంచి వేదరూప అమూల్య జ్ఞాన సంపదను అక్షుణ్ణంగా మన వరకు చేర్చుతూ వచ్చిన బ్రహ్మాది దయానంద పర్యంత ఋషులను స్మరిస్తూ వారికి తర్పణం అర్పిస్తూ చేసుకునే పండుగే ఋషి పంచమి. కాలక్రమంలో వేదాలను చదివిన విద్వాంసుల్ని ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసము లాంటి పలహారాలతో తృప్తిపరిచేలా ఈ పండుగ రూపాంతరం చెందిందని ఆర్ష పండితుల అంచనా. అందుకే నేను ఈ పండుగ సందర్భంగా మన పూర్వీకులు అయిన ఋషులు మరియు నా గురువులను స్మరించుకునే ప్రయత్నం చేస్తూ మీకు ఈ పండుగ విశిష్టతను తెలియజేస్తాను. ఈ భూమిపై మానవునిగా జన్మించిన ప్రతి ఒక్కరూ మూడు రకాల రుణాలని కలిగి ఉంటారు. రుణం అంటే అప్పు లేదా బాకీ అని అర్థం. ఆ మూడు రుణాలు ఏంటి అంటే, ఒకటి దేవరుణం, రెండు ఋషి రుణం, మూడు పితృరుణం. మొదటిదైన దేవరుణాన్ని యజ్ఞయాగాదుల అనుష్ఠానము ద్వారా, చివరిది అయిన పితృరుణాన్ని తల్లిదండ్రులు, ఆచార్యులు, విద్వాంసులను సేవించడం ద్వారా తీర్చుకోవచ్చు. మరి రెండవది అయిన ఋషి రుణం ఎలా తీరుతుంది? వారిని ఎలా తృప్తిపరచగలం అని ప్రశ్నిస్తే, దర్శన, ఉపనిషత్ ఆది గ్రంథాలను రచించి ఈశ్వరుని దివ్యవాణి నుంచి వెలువడిన వేదాలకు భాష్యాలను రాసి అమూల్యమైన వైదిక వాంగ్మయాన్ని మనకు గురు శిష్య పరంపరగా అందజేసిన ఋషులను గురువులుగా స్వీకరించి మనము కూడా వేదాన్ని చదవడము, చదివించడము, వినడము, వినిపించడము వంటి పనుల ద్వారా రాబోయే తరాలకు వాటిని అందజేస్తామని సంకల్పబద్ధులము అవడమే వారికి మనము అర్పించే తర్పణం. అలా అయితేనే వారి రుణం తీరుతుంది. దేవభాష అయిన సంస్కృతమును పరిరక్షిస్తామని ప్రతిజ్ఞ చేయడమే వారికి మనమిచ్చే నిజమైన నివాళి.
ఇక్కడ మీరంతా గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. చాలామందికి ముని, ఋషి, యోగి, సాధువు అనే పదాలకు సరైన అర్థం తెలియదు. మన్యతే ఇతి మునిహి అంటే జ్ఞానము కలిగి ఉండి మౌనంగా ఉండేవారు మునులు. సాధారణంగా వీరు తపస్సు చేస్తూ ధ్యాన స్థితిలో కనిపిస్తూ ఉంటారు. జ్ఞానస్య పారమగాత్ ఇతి ఋషి అంటే జ్ఞానమనే సాగరాన్ని ఇది అవతలి గట్టుకు చేరినాడు అని అర్థము. యోగ అస్యాస్తతి యోగి అంటే అష్టాంగ యోగములోని అన్ని అంగాలను నిష్టగా పాటిస్తూ చిత్తవృత్తులను నిరోధిస్తూ కర్మ లేదా భక్తి లేదా జ్ఞాన మార్గాలలో ఏదో ఒక దానిని ఎంచుకొని యోగమును అనుష్ఠించేవారు యోగులు. సాధ్నోతీతి సాధువు అంటే కార్యాన్ని సాధించువాడు సజ్జనుడిని సాధువు అని చెప్పి అంటారు. ఇక మహర్షులు అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. వేద మంత్రాల అర్థాన్ని సమాధి స్థితిలోకి వెళ్ళి తమకున్న అపారమైన వ్యాకరణ పరిజ్ఞానము ద్వారా సందర్శించుకునేవారు. అలా తెలుసుకున్న మంత్రార్థాలను లోక కళ్యాణం కోసం జనానికి విశదీకరించేవారు. వీరిని మంత్రద్రష్టలు, భాష్యకారులు అని కూడా అంటారు. ఇలాంటి మహర్షులలో కలియుగములో రెండు వందల సంవత్సరముల క్రితము జన్మించిన మహర్షి దయానంద సరస్వతి ముందు వరుసలో ఉంటారు. వీరు ఋగ్వేదం, యజుర్వేదాలకు భాష్యాలను రచించారు. సత్యార్థ ప్రకాశం అనే ప్రసిద్ధ గ్రంథాన్ని రచించి గో బ్యాక్ టు వేదాస్ అని పిలుపునిచ్చి వైదిక ధర్మాన్ని మళ్ళీ పునఃస్థాపించారు. ఇప్పుడు అసలు విషయంలోకి తిరిగొద్దాం. ఋషి పంచమి రోజున మనము ఏ ఏ ఋషులకి తర్పణం అర్పించాలి, వారి వల్ల మనకి ఎలాంటి మేలు కలిగింది, అసలు ఋషి పరంపర ఎలా మొదలైంది అనే విషయాలను పరిశీలిద్దాం. మన కంటి ముందు కదలాడుతున్న చరాచర జగత్తును ఓంకార నామక పరమాత్మ సృష్టించాడు. నూట తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల నూట ఇరవై ఐదు సంవత్సరముల క్రితం ఆ మహాదేవుడే సృష్టి రచనా కార్యాన్ని మొదలెట్టాడు. సూర్యాది నక్షత్రాలు, భూమి ఆది గ్రహాలు, పంచభూతాలు, చెట్లు, చేమలు, లక్షలాది జీవరాశులను ఇలా ఒక్కొక్కటిగా సృష్టిస్తూ చివర్లో మానవజాతిని మృత్తిక అంటే మట్టి నుంచి అమైథున పద్ధతిలో యవ్వనావస్థలో ప్రస్తుతం టిబెట్ అని పిలువబడుతున్న త్రిష్టుపు పర్వతం మీద సృష్టించాడు. వేలాది సంఖ్యలో ఉన్న ఈ యువతి యువకులు పవిత్రమైన అంతరంగం కలిగిన ఆది ఋషులు. ఇదంతా ఈశ్వరుడు రచించిన దృశ్యకావ్యం. సృష్టిలోని సమస్త పదార్థాలను, జీవులను మానవుడు ఎలా ఉపయోగించుకోవాలో తెలియజేయడానికి సమస్త సత్యవిద్యల గ్రంథం అయిన వేదమనే శ్రవ్య కావ్యాన్ని కూడా రచించాడు.
ఆది ఋషుల్లో అత్యంత శ్రేష్ఠులైన అగ్ని, వాయు, ఆదిత్య, అంగిరస అనే నలుగురు ఋషులు జ్ఞానం కోసం ఘోర తపస్సు చేయగా ఈశ్వరుడు ఈ నలుగురి హృదయాల్లో క్రమంగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వ వేదాలను నూట తొంభై ఆరు కోట్ల ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు సంవత్సరముల క్రితము ఉగాది రోజున ప్రకాశింపజేశాడు. ఈ ఆది ఋషులు ప్రథమ గురువు అయిన పరమాత్మ నుంచి తమకు అందిన వేద జ్ఞానాన్ని గురు శిష్య పరంపరలో భాగంగా తమ గురుకులాల్లో చదువుకునే విద్యార్థులకు నేర్పించడం మొదలెట్టారు. అది కూడా శ్రవ్య రూపకంగానే. ఆనాటి నుంచి లార్డ్ మెకాలే పీరియడ్ వరకు ఈ గురుకుల పరంపర నిరంతరంగా సాగుతూ వచ్చింది. లార్డ్ మెకాలే విద్యా విధానం ప్రవేశపెట్టాక గురుకుల వ్యవస్థ అనేది బ్రిటిష్ ఇండియా కాలంలో పట అంతరించిపోయింది. మహర్షి దయానందుని కృషి వల్ల మళ్ళీ ఆర్ష గురుకుల వ్యవస్థ అనేది భారతదేశంలో తిరిగి ప్రాణం పోసుకుంది. సృష్టి ఆదిలో ఎవరైతే నాలుగు వేదాలను అగ్ని, వాయు, ఆదిత్య, అంగిరస ఋషుల వద్ద నేర్చుకున్నారో అతనికి బ్రహ్మ అనే ఉపాధి అంటే బిరుదు లభించింది. ఈ బ్రహ్మ నుండే కలియుగపు మహర్షి దయానంద సరస్వతి వరకు ఏడు మన్వంతరాలు, ఇరవై ఎనిమిది మహాయుగాల్లో ఎందరో ఋషులు, మహర్షులు ఈ ఋషి పరంపరలో భాగమయ్యారు. అందులో సప్త ఋషులుగా పేరుగాంచిన వశిష్ఠ, భరద్వాజ, గౌతమ, కశ్యప, జమదగ్ని, విశ్వామిత్ర, అత్రి అనేవారు, మను అనడి మహర్షి, వ్యాసుడు, వాల్మీకి అనే ఇతిహాసకారులు కూడా వస్తారు. వీరంతా బ్రాహ్మణాలను, ఆరణ్యకాలను, ఉపనిషత్తులను, దర్శనాలను, స్మృతులను రచించి మనకు అందించారు. పాణిని, కాత్యాయని, పతంజలి అనే మునిత్రయం సంస్కృత భాషకు పరిష్కృత వ్యాకరణాన్ని అందించి మహాసేవ చేశారు. ఈ మునిత్రయం రచించిన అష్టాధ్యాయి మొదలు మహాభాష్య పర్యంతం వ్యాకరణాన్ని ఔపాసన పట్టిన ప్రజ్ఞాచక్షువు దండి విరజానంద నడిపే గురుకులంలో చదువుకున్న మహర్షి దయానంద సరస్వతి వైదిక సిద్ధాంతాన్ని విశేషంగా ప్రాచుర్యం చేయడమే కాక ఆర్ష ప్రణాళికతో నడిచే గురుకులాలను తన శిష్యగణం చేత స్థాపింపజేశాడు. ఇలా స్థాపించబడిన గురుకులాల్లో ఒకటి హర్యానాలోని రేవలి గురుకులం. అక్కడి ఆచార్య నైష్టిక బ్రహ్మచారి విజయపాల్ వారధి గారి వద్ద సాంగోపాంగంగా వేదము చదివిన విద్యార్థుల్లో అగ్రగణ్యుడు మా పూజ్య గురూజీ స్వామి చిదానంద సరస్వతి గారు. వీరు ఇరవై ఏళ్ల క్రితం తెలంగాణలోని గజ్వేల్ పట్టణానికి దగ్గరలో స్థాపించిన నిగమనిడమనే వేద గురుకులము నా ఆధ్యాత్మిక జ్ఞానానికి మూలాధారము.
పూజ్య గురూజీ ఆశీస్సులతో చరవాణి ద్వారా వ్యాకరణాది వేదాంగాలను అధ్యయనం చేస్తున్నాను. వారి కృప వల్ల సస్వర వేద పాఠము నేర్చుకొని యజ్ఞ బ్రహ్మగా వేద ప్రచారం చేస్తున్నాను. పూర్వము ఋషుల వద్దకు వెళ్ళేటప్పుడు మూడు సమిధలను చేతిలో పట్టుకొని వెళ్ళి సమర్పించేవారు. ప్రతిఫలంగా త్రివిధ దుఃఖాల నుంచి దూరము చేసే మోక్షానికి కావలసిన జ్ఞానాన్ని గురువు నుంచి ఆర్జించేవారు. వారి బాటలోనే నేను కూడా మా గురూజీకి మూడు పుస్తకాలు, మూడు ఛానల్స్ అనే సమిధలని సమర్పిస్తూ వేద విద్యలను పొందుచున్నాను. ఇలా నేను కూడా గురు పరంపరలో భాగమయ్యి ఇతోధికంగా వేదాన్ని, యజ్ఞాన్ని సంరక్షించే ప్రయత్నం చేస్తున్నాను. అందుకే అంటారు గురువు లేని విద్య గుడ్డి విద్య అని. ఇక్కడ గురువు అంటే భౌతిక విద్యలు అంటే బతుకు తెరువు కోసము చదువు చెప్పే ఉపాధ్యాయులు కాదు. ఛానల్స్లో పురాణాది గ్రంథాల ఆధారిత కథలు, వ్యాఖ్యానాలు చెప్పేవారు అంతకంటే కూడా కాదు. మన పరమ పవిత్రమైన వేదములోని జ్ఞానాన్ని అందించి ఆత్మ దీపాన్ని వెలిగించేవాడే అసలైన గురువు. తర్కానికి నిలబడలేని ద్వైత అద్య అద్వైత వాదాలను ప్రతిపాదించిన ఆచార్యుల యొక్క శిష్యులు కూడా వేదము ఆధారిత త్రైతవాదాన్ని ప్రతిపాదించిన మహర్షి దయానందుని విమర్శించే వారయ్యారు. వేదాలలో అయోధ్యను వెతుకుతారు కొందరు, అష్టాధ్యాయిలో రాముని కథ ఉందంటారు కొందరు. నిజానికి ఈ సమస్త విశ్వానికి కలియుగంలో ఎవరైనా జగద్గురువు ఉన్నాడు అంటే అది కేవలం మహర్షి దయానంద సరస్వతే. మరింత వివరాలకు నేను రాసిన సనాతన ధర్మం అనే పుస్తకాన్ని చదవండి. మన పూర్వీకులు అయిన ఋషులందరినీ స్మరిస్తూ వారికి తర్పణం అర్పిస్తూ ఒక సంస్కృత గీతాన్ని కూడా ఇదే ఛానల్లో రిలీజ్ చేయబోతున్నాను. దానిని కూడా తప్పక చూడండి. ఇదండి మన ఋషులు, మునులు, గురువుల యొక్క గొప్పతనం. అందుకే విదేశీయులు ఒకప్పుడు ఖండఖండాంతరాల నుంచి మన దేశానికి వచ్చి నలంద, తక్షశిల వంటి గొప్ప విశ్వవిద్యాలయాల్లో చదువుకొని వెళ్ళేవారు. మళ్ళీ మన దేశంలో వేదానికి పునర్వైభవం రావాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఋషి పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఋషి రుణాన్ని కొంత తీర్చుకోవాలి అనుకుంటే ఈ వీడియోను లైక్, కామెంట్ చేసి మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. శుభమస్తు. మళ్ళీ ఒక కొత్త విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.